Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు కొన్ని వీడియోలు యూట్యూబ్లో వైరల్ అవుతున్నాయి. కొంతమంది సేవకులు వారు కూటం పెట్టినప్పుడు వేల మంది వస్తారు కదా. కొంతమందిని వారు పిలిచే విధానం నాకు కొత్తగా అనిపిస్తుంది. 7-8 సంవత్సరాలు నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకొని ఆయన మార్గంలో నేను వెంబడిస్తున్నా. వీరిని చూసినప్పుడు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, పేరు పెట్టి పిలవడాలు. ఇక్కడ నల్ల చున్ని ఒక ఆమె వేసుకుంది, రావాలి అంటాడు ఒక ఆయన. ఇంకొక ఆయన, రాజేష్ ఎక్కడున్నావు రావాలి అంటాడు. ఇంకొక ఆయన, ఎర్ర చెప్పులు వేసుకున్నావు ఎక్కడున్నావు రావాలి అంటాడు. కొంతమంది విచిత్రంగా ఇలా పిలుస్తున్నారు కొంతమందిని. నిజంగా దేవుడు నీతో మాట్లాడితే నువ్వు డైరెక్ట్ ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి లేపుతావు. క్వశ్చన్స్ వేయద్దు, అవసరం లేదు. ఉన్న మ్యాటర్ చెప్పేసి అయిపోతాయి. ఇప్పుడు నాకే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, మాట్లాడితే ఎలా ఉంటుందో నేను చెప్తా. నా దగ్గరికి వచ్చిన దేవుడు, అక్కడ ఒక సీమోను ఉన్నాడు, ఆయనకు 5 లక్షలు అప్పు ఉంది. ఆయన ఈరోజు చనిపోవాలనుకుంటున్నాడు. నీవు వెళ్ళి అతనితో మాట్లాడు, నేను చెప్పిందే నువ్వు అతనితో మాట్లాడు. దేవుడు ఈ టైంకు నిన్ను విడిపిస్తున్నాడని నువ్వు చెప్పు. ఇది ఎలాగుందండి? నమ్మశక్యంగా ఉంది. ఈ వేల మందిలో ఏదో ఒక పేరు తగులుతుంది ఎవరికొకనికి. ప్రసాద్ అనే పేరు చాలామందికి ఉంటుంది, రాధిక అనే పేరు చాలామందికి ఉంటుంది, రాజు అనే పేరు చాలామందికి ఉంటుంది. ఏదో గుంపులో గోవింద అన్న కథలు ఇవన్నీ. కనుక జాగ్రత్తగా ఉండండి క్రైస్తవ్యంలో.